రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంక్షేమమే లక్ష్యంగా అనేక పథకాలు అమలు చేస్తోందని మహిళా శక్తి సంబరాల్లో హాజరైన MLA Chikkudu Vamsikrishna, MLA Kasireddy Narayana Reddy, MLA doctor Rajesh రెడ్డిలు అన్నారు. జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో కల్వకుర్తి సీకేఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి సంబరాలకు ముఖ్య అతిథులుగా కలెక్టర్ బాదావత్ సంతోష్, ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డిలు హాజరు కాగా, నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని తీగుళ్ల వెంకటస్వామి కన్వెన్షన్ లో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి సంబరాలకు ఎమ్మెల్యే చిక్కుడు వంశీకృష్ణ, నాగర్ కర్నూలు ఎమ్మెల్యే కాచుకూళ్ల రాజేష్ రెడ్డితో కలిసి జిల్లా అదనపు కలెక్టర్ పి అమరేందర్ హాజరయ్యారు. ముందుగా ఎమ్మెల్యేలు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ఏ పథకం మొదలుపెట్టినా ముందు మహిళలకే ప్రాధాన్యం ఇస్తూ ఉచిత బస్సు సౌకర్యం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500కే వంట గ్యాస్ తో పాటుగా ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు కూడా మహిళల పేరు మీదనే ఇస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి మహిళలను కోటీశ్వరులుగా చేయటమే లక్ష్యంగా పెట్టుకుని బ్యాంక్ లింకేజీ ద్వారా తీసుకున్న రుణాలతో మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ప్రభుత్వం పెట్రోల్ బంకులకు సోలార్ ప్లాంట్లు, మహిళా శక్తి క్యాంటీన్ల లాంటి ఉపాధి ఏర్పాట్లు చేశారని ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు తెలిపారు. అనంతరం కల్వకుర్తి సమావేశంలోని కలెక్టర్ బాదావత్ సంతోష్ మాట్లాడుతూ ఒక పండుగ వాతావరణంలో ఇందిరా మహిళా శక్తి సంబరాలు జరుపుకోవడం ఎంతో సంతోషకరమని, రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తూ అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తూ అందిస్తుందని, అందులో భాగంగానే నాగర్ కర్నూలు జిల్లాలో 5,000 మంది మహిళలు ఇప్పటికే ఇందిరా మహిళా శక్తి ద్వారా బ్యాంకులో రుణాలు పొంది వివిధ రకాల వ్యాపారాల్లో రాణిస్తున్నారని, అదేవిధంగా నాగర్ కర్నూలు జిల్లాలోని మహిళా సంఘాలకు 77 వరి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయగా వాటి ద్వారా కూడా మహిళా సంఘాలు కోటి రూపాయల వరకు కమిషన్ కూడా లబ్ధి పొందడం జరిగిందని, అలాగే ఇంకా జిల్లాలో మహిళా సంఘాలకు సోలార్ విద్యుత్ ప్లాంట్లు ఏర్పాట్లను పెంచడం, చేపించటం మరియు 4 ప్రదేశాల్లో పెట్రోల్ పంపుల ఏర్పాట్లను చేయడంతో పాటుగా ఇక నుండి ఆర్టీసీ బస్సులు కూడా మహిళల్నే యజమానులను చేయటం జరుగుతుందని, తద్వారా రాబోయే రోజుల్లో మహిళా సంఘాలు అనేక లాభాలు పొంది అభివృద్ధి చెందుతారని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తెలిపారు. అనంతరం నూతన రేషన్ కార్డులతో పాటుగా కల్వకుర్తి నియోజకవర్గంలోని స్వయం సహాయక మహిళా సంఘాలకు బ్యాంకుల లింకేజీ ద్వారా మంజూరైన చెక్కులను ఆయా సంఘాల సభ్యులకు కలెక్టర్, ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి చేతుల మీదుగా అందించారు. నాగర్ కర్నూలు నియోజకవర్గం పరిధిలోని మహిళా సంఘాలకు మంజూరైన చెక్కులను జిల్లా అదనపు కలెక్టర్తో కలిసి ఎమ్మెల్యేలు చిక్కుడు వంశీకృష్ణ, ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డి చేతుల మీదుగా ఆయా మహిళా సంఘాల సభ్యులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఏ చిన్న ఓబులేషు, అదనపు పీడీ రాజేశ్వరి, ఆర్డీఓలు, రెండు నియోజకవర్గాల పరిధిలోని వివిధ మండలాల తహసీల్దార్లు, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు, మహిళా సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
అదేవిధంగా కల్వకుర్తి, వెల్దండ, చారగొండకు సంబంధించిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మహిళా సమాఖ్య అధ్యక్షురాలుగా కోరుతున్నాం. అదేవిధంగా కలెక్టర్ గారిని ఆర్డీఓ.
రేషన్ కార్డ్స్ ఎక్కడికి వెళ్ళినా కూడా, నేను ఏ గ్రామానికి ఏ వీధికి వెళ్ళినా కూడా రేషన్ కార్డ్స్ వాళ్ళు 5గురు 10 మంది వచ్చి అడిగేవాళ్ళు, మాకు రేషన్ కార్డ్స్ లేదు, మా పేరు అందులో నమోదు చేయించండి, మాకు ఎప్పుడు ఇస్తారు, మీరు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది ఇస్తారా ఇయ్యరా అని అడిగినారు. ఈ రోజు కలెక్టర్ గారు చెప్పినారు ఇప్పుడే నెంబర్తో సహా 2000.
వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండమ్మా,
మనం 3 మహిళా శక్తి క్యాంటీన్లను విజయవంతంగా నడుపుతున్నాము. ఇంకా అన్ని చోట్ల ప్రతి మున్సిపాలిటీలోనూ ప్రతి మండల కేంద్రాల్లో కూడా ఇంకా క్యాంటీన్లను ఏర్పాటు చేయడానికి కూడా మనం ముందుకు వస్తూ ఉన్నాం. తర్వాత మన రాష్ట్ర ప్రభుత్వం మహిళలందరికీ మేలు జరగాలని చెప్పేసి ఉచిత బస్సు ప్రయాణం.
ఎందుకంటే మా మోతీలాల్ గారు ఉంటారు పార్టీ ప్రెసిడెంట్, చేయి గుర్తుకే ఓటేయని అడిగేసిండు. పాలమూరు బిడ్డ మరి ఎవరు రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చినారు, ముఖ్యమంత్రి అయ్యిండ్రు. కాబట్టి వారి ప్రేమ కూడా ఇక్కడ ఉంది. ఈ ప్రాంతంలో నడుస్తూ తిరిగిండ్రు, కార్లో తిరిగినాడు.
ఏదైతే వడ్డీ లేని రుణాలు వస్తున్నాయో అవన్నీ మనము మన కన్జంప్షన్ కోసం, అంటే ఏదో పెళ్లికో లేకపోతే మిగతా వాటికి వాడకూడదు. సో ఆ మనీని మనం ఏదైనా ఒక మంచి పనికి వాడుకోవాలి. ఒక కిరాణం షాప్ పెట్టుకోవడానికో, లేకపోతే ఒక ఐస్ క్రీమ్ షాప్ పెట్టుకోవడానికో, లేకపోతే పాడి గేదెలు కొనుక్కోవడానికో, లేకపోతే ఇంకో ఏదోలాగా దాన్ని ఒక మనం బిజినెస్ లాగా మార్చుకొని దాన్ని ఇంకా ఫర్దర్గా ఇంకా ఎక్కువ లోన్ తెచ్చుకొని ఇంకా పెద్దగా పోవడానికి మనము ట్రై చేయాలి. అప్పుడే మనం అనుకున్న కార్యక్రమంలో ఇంకా ముందుకు పోతాము. అట్లా కాకుండా లోన్ తీసుకొని దాన్ని మనము ఇంట్లో ఖర్చులకు, లేకపోతే వేరే పెళ్ళి ఉందనో, లేకపోతే మీకు ఎక్కడ ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా, మీకు ఎక్కడైనా లోన్ వైజ్ ఇబ్బంది ఉన్నా కూడా, లేకపోతే ఏదైనా ట్రైనింగ్ కావాలన్నా కూడా జిల్లా యంత్రాంగం నుంచి 100% ఇవ్వడానికి మేము, మా స్టాఫ్, డిఆర్డిఓ స్టాఫ్ అందరు రెడీగా ఉన్నాం. కాకపోతే మీకు ఒకటే రిక్వెస్ట్ ఏంటిదంటే, కార్యక్రమం ఎప్పుడైతే స్టార్ట్ చేసినామో అప్పటి నుంచి మనం రకరకాల కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా చాలా మంది మహిళలను గుర్తించి వాళ్ళందరికీ ఎంటర్ప్రైజెస్ పెట్టించడం జరిగింది. ఆల్మోస్ట్ మన దగ్గర 5,000 వరకు మనం ఎంటర్ప్రైజెస్ పెట్టించడం జరిగింది మన జిల్లాలో. అంటే వాళ్ళ కిరాణం షాప్ కావచ్చు, లేకపోతే ఒక ఫోటో షాప్ కావచ్చు, లేకపోతే ఇంకో షాప్ కావచ్చు, లేకపోతే ఒక ఐస్ క్రీమ్ షాప్ కావచ్చు, బేకరీ కావచ్చు. ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 5,000 మందికి మనము ఎంటర్ప్రైజెస్ పెట్టించడం జరిగింది. అట్లానే మహిళలకు అందరికీ ఈ కోళ్ళు పెంచుకోవడానికి ఒక మదర్ యూనిట్ ఇంతకు ముందు కూడా ఒకరు వచ్చి మాట్లాడడం జరిగింది. వాళ్ళకు మదర్ యూనిట్ ఇచ్చినామని, అంటే కోళ్ళు పెంచుకోవడానికి మొత్తం షెడ్తో పాటు మొత్తం వాళ్ళకి దానికి కూడా లోన్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత పెంచుకోవడానికి కూడా ఆల్మోస్ట్ మోర్ దెన్ 200 యూనిట్స్కి కూడా మనం ఈ కోళ్ళు పెంపడానికి కూడా సాయం చేసినాం. అదిగా ఏదైనా బిజినెస్ పెట్టుకోవడానికి వాడుకోవాలి. అదేవిధంగా మీరు ఇంతకుముందే చెప్పిన, మీరు మహిళా సంఘంలో ఉంటే మీకు ఎటువంటి యాక్సిడెంటల్ డెత్ అయినా 10 లక్షల రూపాయలు, తీసుకున్న లోన్ కూడా 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఉంటుంది. అట్లనే బ్యాంక్ లీకేజ్ ఉంటుంది, అదేవిధంగా వడ్డీ లేని రుణాలు కూడా వస్తాయి. సో కాబట్టి మన చుట్టుపక్కల మన విలేజ్లో ఎవరైతే ఉన్నారో అటువంటి మహిళలు ఎవరైనా మన గ్రూప్లో లేని వారిని అందరినీ ఐడెంటిఫై చేసి 15 నుంచి 18 సంవత్సరాల వాళ్ళని లేకపోతే వయోవృద్ధులను వీళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి ఇంకా గ్రూప్లో లేని మహిళలు ఎవరైనా తీసుకుంటే వాళ్ళందరినీ మన గ్రూప్లో పెట్టుకుంటే వాళ్ళందరికీ కూడా ఈ బెనిఫిట్స్ వస్తాయి. రేపు వాళ్ళకి ఎటువంటి ఇష్యూ వచ్చినా కూడా ప్రభుత్వం వాళ్ళకు అండగా ఉంటుంది. కాబట్టి ఆ పని కూడా ఇక్కడ ఉన్న మహిళలందరూ చేయాలని కోరుకుంటూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.